ఈ నాగులే శ్రీమన్నారాయణమూర్తికి సైన్యంగా, వాసుకిగా, అలాగే ఈ నాగు ఈ నాగేంద్రుడే పరమశివుడికి ఆభరణంగా, వినాయకుడికి యజ్ఞోపవేతంగా, ఆభరణంగా, నాగభూషణంగా, ఈ విధంగా నాగేంద్రుడు. అందుకే నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమశివాయ. ఆ పరమశివుడు కూడా ఈ నాగుల్నే ధరిస్తాడన్నమాట. కనుక నాగేంద్రుడికి ఎంతో శక్తి ఉంది. మనకు ఐశ్వర్యం, చాలామంది కోటీశ్వరుడు కావాలి అంటే కోటీశ్వరుడు అన్నారన్నమాట. కాబట్టి వాడు కోటీశ్వరుడు కావాలి, పూర్వకాలం ఒకటి ఇంటి ముందు ఉండేదన్నమాట. వాడు కోట్లగా పడగలెత్తాడు, కోటీశ్వరుడు అయ్యాడురా అనేవారు. కోట్లగా పడగలెత్తాడు, పడగలంటే పాములు అన్నమాట. నాగేంద్రుడు అనుగ్రహం కలిగితే వాడు ధనవంతుడు కూడా అవుతాడు. అటువంటి శక్తి నాగులకి ఉంది అని మనకు అనేక శాస్త్ర పురాణాల్లో మనకు చెప్పడం జరిగిందన్నమాట. కనుక నాగుల చవితి రోజు నాగేంద్రుని ఆరాధించడం వల్ల గర్భానికి సంబంధించిన దోషాలు పరిహరింపబడడం, ఈ అబార్షన్లు, గర్భ విచ్ఛేదనాలు లేకుండా ఉండడం కోసం, సంతానం కలగడం, వంశం వృద్ధి పొందడం, వంశం నిలబడే అవకాశాలు, దాంపత్యం బాగుంటుంది. వివాహం కానిటువంటి స్త్రీ పురుషాదులకి కుజదోషాలు, రాహుకేతు దోషాలు, సర్పదోషాలు, సర్పశాపాలు తొలగడం కోసమే నాగుల చవితి రోజున నాగేంద్రుని ఆరాధించడం, ఉపవాసంగా ఉండి చలివిడి చిమ్మిలి తిని ఆ మరునాడే బ్రాహ్మణ స్వయంపాకం ఇచ్చి ఉపవాసాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. ఇలాగ నాగేంద్ర యొక్క అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంది. నాగుల చవితి రోజున ఈ విధంగా ఆరాధించాలి అని మన పూర్వకాల పెద్దల యొక్క చెప్పిన విధానాన్ని మీకు తెలియజేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఆరాధించి ఆ నాగేంద్ర యొక్క అనుగ్రహాన్ని పొందవలసినదిగా మీకు తెలియజేయుచున్నాము.